న్యూస్ కు స్వాగతం ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్త ప్రసారాలు తెలంగాణ ఆర్ఓఆర్ చట్టం చట్టాన్ని పూర్తిగా ప్రక్షాళన చేస్తూ దేశానికి దిక్సూచిగా ఉండే విధంగా రూపొందించిన తెలంగాణ భూభారతి బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టిన మంత్రి కొంగులేదు ఈ రోజు ఒక చరిత్రాత్మకమైన రోజు అద్భుతమైన వంటి ప్రగతికి బాటలు వేసే రోజు అసైన్డ్ ల్యాండ్స్ మొదలు అనేక విధాన నిర్ణయాలని గత కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చింది కొండ నాలికకి మొందేస్తే ఉన్న నాలిక ఊడినట్లు ధరణి పరిస్థితి తయారైంది రెవెన్యూ అధికారుల స్థాయిలో పరిష్కారం కావలసిన అనేక సమస్యలు కోర్టుల దాకా వెళ్లవలసి వచ్చింది కొద్దిగా లేట్ అయిన ఇచ్చిన మాటను నెరవేర్చే దిశలో ధరిణినే కాదు లోప భూయిష్టమైన ఇద్దరు వ్యక్తులు తయారు చేసిన ఆనాటి ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవైని కూడా పూర్తిగా ప్రక్షాళన చేసి ఇప్పుడు భూభారతిని భూభారతిని తెచ్చుకోవడం జరుగుతుంది